Praise the Lord. దేవునితో ప్రతిదినం నవంబర్ 16వ తారీఖు గాను పాడైపోయిన కారువా? మోటార్ సైకిళ్ళు, కార్లు బాగు చేసే మెకానిక్ షెడ్ దగ్గర అన్నీ పాడైపోయిన, యాక్సిడెంట్ అయ్యి ముందు చక్రం ఊడిపోయి వెనక చక్రం వంకరపోయి వాహనాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ప్రమాదాలకు గురైనవి పాడైపోయిన వాహనాలు కుప్పలు కుప్పలుగా పడి ఉంటాయి. విశేషం ఏంటంటే ఈ వాహనాల్లో ఎవరూ పెట్రోల్ నింపరు. వీటికి ఇంధనంతో పనిలేదు. కానీ పనికొచ్చే వాహనాలకు తప్పక ఇంధనం కావాలి. పొద్దుటే ఉద్యోగానికి లేదా పనికి బయలుదేరక ముందే పెట్రోల్ ఉందో లేదో చూసుకొని, ఒకవేళ లేకపోతే కావాల్సినంత పెట్రోల్ నింపుకుంటాం. ఎంత అత్యవసర పనులు ఉన్నప్పటికీ పనికొచ్చే క్రైస్తవుడు నడవాలంటే తప్పక అతనికి శక్తినిచ్చే ఇంధనమైన ప్రార్థనతో నింపబడాలి. ఇంధనం లేకుండా వాహనం ఎలా నిష్ప్రయోజనమో అలాగే ప్రార్థనా శక్తి లేని క్రైస్తవుడు పనికిరాడు. అలాగైతే కొంతమంది సంఘ కాపరులు, సంఘ పెద్దలు, క్రైస్తవులు, పరిశుద్ధులు అని చెప్పుకునేవారు ప్రార్థనా జీవితం లేకుండానే చలామణి అవుతున్నారు కదా. మరి వారి సంగతి ఏంటంటారు? పైన చెప్పిన విధంగా పాడైపోయిన, ప్రమాదాలకు గురైన పనికిరాని వాహనాలు ఇంధనంతో పని ఉండదు. అలాగే పైకి సేవకులైన, సంఘ పెద్దలైన, క్రైస్తవులైన, ఆత్మీయులైన సైతాను చేత పూర్తిగా పాడు చేయబడి మూలపడిన వారికి ప్రార్థనతో అవసరం ఉండదు. ప్రార్థన చేయాలనే మనసు ఉండదు. పనికొచ్చే వాహనాలకు ఇంధనం కావాలి. బ్రతికి ఉన్న క్రైస్తవునికే శక్తినిచ్చే ప్రార్థన కావాలి. ఈ అంశాన్ని చదువుతున్న నీకు ప్రార్థనా జీవితం ఉందా? లేక నువ్వు కూడా పాడైపోయిన వాహనం లాంటి వాడవేనా? ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఒకవేళ పాడైపోయిన వాహనంలా నువ్వు ఉంటే నీ జీవితాన్ని బాగు చేయగల యేసయ్య హస్తాల్లో మరొక్కసారి సంపూర్ణంగా నిన్ను నీవు సమర్పించుకొని ఎప్పటికప్పుడు నీకు అవసరమైన శక్తిని ప్రార్థన ద్వారా నింపుకొని బలము కలిగిన ప్రయోజనకరమైన క్రైస్తవుడిగా జీవించు. ఎంతో భక్తిపరుడైన దావీదు తాను నీతిగా పరిపాలించి దేవుని చిత్తం నెరవేర్చుటకు దినమునకు 7 సార్లు దేవుని సన్నిధిలో తనకు తాను శక్తితో నింపుకున్నట్లు చూస్తాం. కీర్తనలో 119వ అధ్యాయం 164వ వచనంలో చూస్తాం.
ఎంతో వివేకముతో తనకివ్వబడిన బాధ్యతలను నిర్వర్తించుటకు దానియేలు దినమునకు ముమ్మారు మోకాళ్ళూని దేవుని సన్నిధిలో శక్తిని పొందుకున్నట్లు చూస్తాం. లోకరక్షకుడైన యేసయ్య పగలంతా సువార్త పనిచేసి రాత్రంతా ప్రార్థనలో గడిపినట్లు లూకా సువార్త 6:12లో చూస్తాం. దావీదు, దానియేలు, యేసయ్య వీరంతా దేవుణ్ణి బహుగా మహిమపరిచి ఎప్పటికప్పుడు దేవుని శక్తి చేత నింపబడి గొప్ప అద్భుతాలు చేసిరి. అద్భుతమైన రీతిలో జీవించారు. మనం కూడా వారి వలె దేవుణ్ణి మహింపరచాలని, తన కొరకు గొప్ప సాక్షులుగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక నేటి నుంచి దినమునకు కనీసం ఒక గంటైనా దేవుని సన్నిధిలో శక్తిని పొందుటకు, ఆయనతో సహవాసం కలిగి ఉండుటకు తీర్మానించుకుందాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise the Lord.